జిల్లా స్థాయి విద్యార్థులు క్రీడల్లో మంచి ప్రావీణ్యం సంపాదించి రాష్ట్రస్థాయి క్రీడల్లో గెలుపొంది భవిష్యత్తుకు మంచి బాటలు వేసుకోవాలని అదరపు ఎస్పీ రమేష్ పిలుపునిచ్చారు క్రీడాకారుల ఎంపిక కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను తెలంగాణ క్రీడా పాఠశాలలో నాలుగవ తరగతిలో ప్రవేశానికై మండల జిల్లా రాష్ట్ర స్థాయిలలో నిర్వహిస్తున్న విద్యార్థుల ఎంపిక కార్యక్రమంలో భాగంగా ఈ నెల ఇరవై నాలుగు ఇరవై ఐదున రెండు రోజుల పాటు నల్గొండ జిల్లా కేంద్రంలోని మేకల అభినవ్ స్టేడియంలో క్రీడాకారుల ఎంపిక కార్యక్రమాన్ని జిల్లా క్రీడల అభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో చేపట్టారు ఈ ఎంపిక కార్యక్రమంలో భాగంగా ఈ నెల ఇరవై నాలుగున బాలికలకు ఇరవై ఐదున బాలురకు ఎంపికలు నిర్వహించారు బుధవారం నిర్వహించిన కార్యక్రమానికి అదనపు ఎస్పీ రమేష్ హాజరై మాట్లాడుతూ జిల్లా విద్యార్థులు రాష్ట్రస్థాయి క్రీడా పోటీలకు ఎంపికై మంచి భవిష్యత్తుకు బాటలు వేసుకోవాలని అన్నారు ఈ పోటీలలో సుమారు ఇరవై మంది బాలికలు మండల స్థాయి నుంచి ఎంపికైన నలభై ఐదు మంది విద్యార్థులు హాజరయ్యారు ఈ కార్యక్రమానికి సార్చ్ అబ్జర్వర్గా రామకృష్ణ వ్యవహరించగా జిల్లా క్రీడల అభివృద్ధి అధికారి మహమ్మద్ అక్బర్ అలీ విద్యా తదితర శాఖల సిబ్బంది హాజరయ్యారు